విద్యార్థి దశలో సోషలిస్టు భావజాలంతో ప్రయాణం ప్రారంభించినట్టు ఒబేదుల్లా కొత్వాల్ గారు తర్వాతి కాలంలో గాంధీవాదాన్ని అనుసరిస్తూ కాంగ్రెస్లో పిఏసిఎస్ చైర్మన్ నుంచి రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ దాకా ఎదిగారు. ఈ ప్రయాణం, ఈ ప్రస్థానం ప్రతి క్షణం కూడా ప్రజల మధ్య జరిగిందనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒబేదుల్లా కొత్వాల్ గారు నిఖార్సైన నిబద్ధతమైనటువంటి రాజకీయ నాయకుడు. ఆయన రాజకీయ జీవితం నేటి తరాలకు ఆదర్శమని చెప్పక తప్పదు. ఇలా అలాంటి కొత్వాల్ గారి జన్మదినం నేడు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా దాదాపు ఐదు శ ఐదు దశాబ్దాలు అంటే ఒక అర శతాబ్దపు రాజకీయ అనుభవం, ప్రయాణం, ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు అయినప్పటికీ కూడా నమ్ముకున్న సిద్ధాంతాన్ని విడవకుండా జరిగినటువంటి ఈ ప్రయాణం ఎలా అనిపిస్తుంది?
అంటే వాస్తవంగా రాజకీయాలకు ఏదో ఆశించి, పవర్ ఆశించో లేకపోతే పోస్ట్ ఆశించో రాజకీయాలకు రాలేదు నేను. రాజకీయం అంటే సమాజంలో మార్పు కొరకు పనిచేస్తానని చెప్పి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినాము. విద్యార్థి దశలో అభ్యుదయవాదంగా ఉండి అభ్యుదయ సంఘంలో పనిచేసి ఆ రోజుల్లో పరిస్థితులు, ఆ రోజున్న ప్రపంచీకరణ, ప్రపంచం జరుగుతున్న మార్పులు, ప్రధానంగా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ఉన్న రుగ్మతలకు వ్యతిరేకంగా, ఈ దేశంలో ఉన్న పేదరికానికి వ్యతిరేకంగా ఆమె చేసిన పోరాటము, దాంతోపాటు కమ్యూనిస్టులు భూమి కొరకు, భుక్తి కొరకు, ప్రజల విముక్తి కొరకు చేసిన పోరాటాలు, దాంట్లో అన్ని రకాలుగా విశ్లేషించి చేసుకుని ఒక లాంగ్ రన్ రాజకీయాలు చేస్తే వ్యవస్థలో వ్యవస్థ మార్పు కొరకు కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ అని చెప్పి ఆ రోజులో నేను నిర్ణయించుకుని కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. ఒక న్యాయవాదిగా ఈ జిల్లాలో పనిచేసేటప్పుడు ఈ జిల్లాలో జరుగుతున్న అన్యాయాలకు, నిర్బంధాలకు, ప్రజాస్వామ్య వ్యతిరేక శక్తులకు, ప్రజాస్వామ్య గొంతుకకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ గట్టిగా నిలబడి ఆ రోజు కోర్టులో వాదించి వాళ్ళకు నేను రక్షణ రక్షణ నిలబడ్డా. దాంతోపాటు ఇప్పుడు ప్రధానంగా ఈ జిల్లాలో జరుగుతున్న భూ పోరాటాల్లో చాలామంది ఈరోజు గిరిజన వాసులు కొల్లాపూర్ కానీ, అచ్చంపేట కానీ, కల్వకుర్తి ఏరియా కానీ, దానికి సంబంధించి ఫారెస్ట్ యాక్ట్ కూడా కొట్లాడేటప్పుడు కానీ ధన ధనవంతులు భూస్వాముల చేతులు అణగాడిన ప్రజానీకము ఆ భూములకు లాక్కొని చేసిన ఉద్యమంలో కానీ నేను పార్టీ పరంగా కాకుండా ఆ ఉద్యమకారుతో కలిసి పనిచేసిన జ్ఞాపకాలు నాకు ఈరోజు ఉన్నాయి ఉన్నాయి నాకు. అదే బాటలో రాజకీయాల్లో పనిచేస్తున్నాం. ఒక రాజకీయ పార్టీలో వచ్చినాము. ఆ రాజకీయ పార్టీ సిద్ధాంతాన్ని, నాయకత్వం నమ్మి వచ్చిన వాళ్ళం మేము, దాని ఆశయాలు నమ్మి వచ్చిన వాళ్ళం మేము. అధికారం వస్తే రాదు. నా దృష్టిలో ఈ రోజున్న కొత్త పిల్లలు, కొత్త జనానికి ఏంటంటే రాజకీయం అంటే అధికారం అనుకుంటారు. నా దృష్టిలో అధికారం కాదు రాజకీయం అంటే. రాజకీయం అనేది రాజకీయ పార్టీలో ఉండి దానికి సమాజ మార్పు చేసిన కార్యక్రమాల్లో పాల్గొనడమే రాజకీయం నేను అనుకోవడం. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు ఈరోజు రియల్టర్స్, భూ పైసలు నోళ్ళు ఫ్యాషన్ కొరకు రాజకీయాలు రావడము, రాజకీయాన్ని వ్యాపారంగా మార్చడం అది ఒక బాధ అనిపిస్తుంది.
ముఖ్యంగా అతి చిన్న వయసులో మీరు పిఎస్సిఎస్ చైర్మన్ పదవి చేపట్టడం, ఆ అవకాశం ఎలా వచ్చింది సార్?
వాస్తవంగా గ్రామంలో మా ఫాదర్ గారు సర్పంచ్గా ఉండే.
పెద్ద గ్రామం మాది, మండల హెడ్ క్వార్టరు. నేను న్యాయవాద వృత్తిగా మహబూబ్నగర్లో స్థిరపడి రా న్యాయవాద వృత్తి చేస్తుంటే ప పదహారు గ్రామాలకు సంబంధించిన ఆ రోజు రైతులు తర్వాత చాలామంది వచ్చి మీరు రాజకీయాలు ఉంటే బాగుంటుందని చెప్పి ఆ రోజు నన్ను చేసిండ్రు. నేను ఎందుకో రాజకీయాల కన్నా ఇది బాగుంది, రాజకీయ పార్టీలో ఉంటాము, న్యాయవాద వృత్తిలో పనిచేస్తున్నాం కాబట్టి అందరూ పనిచేయగలుగుతాం అనే ఆలోచన నాకు ఉండే. ప్రజల ఒత్తిడి వల్ల, గ్రామస్తుల ఒత్తిడి వల్ల అప్పట్లో స్థానికంగా ఉండే ఎమ్మెల్యే రామచంద్రరావు గారు అతను కూడా నాకు ఆహ్వానించి, లేదు మేము అంటే రాజకీయాల్లో ఉంటే బాగుంటుంది, ప్రజలు కోరుకుంటారు కాబట్టి రావాలి, మీరు మీరేం కోరుకుంటారని చెప్తే ఆ రోజు సొసైటీ ప్రెసిడెంట్గా నేను ఎలక్ట్ కావడము, ఇమీడియట్గా జిల్లా డీసీఎంఎస్ ఎలక్షన్స్లో పోటాపోటీగా పార్టీ పరంగా నిలబెట్టడము, పార్టీ గెలవడము, గెలిచిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు రావడము, దాంతో రాజకీయ జీవితం స్టార్ట్ అయింది అనమాట.
కాంగ్రెస్లో మీకు రోల్ మోడల్ అంటే ఎవరు చెప్తారు సార్?
అంటే ఒకటి జిల్లా రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు అని చూసుకున్నా కూడా ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా పేదల పక్షాన ఉండి అధికారం ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమము, ప్రజల ఆకాంక్ష ఈ మూడు నెరవేర్చే నాయకుడు నాకు ఆదర్శప్రాయుడు. ప్రధానంగా చూసింది ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, రా దేశంలో నాయకులు, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు పోరాటం చేసి తెలుగుదేశం గవర్నమెంట్కు వ్యతిరేకంగా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొట్టమొదటిగా చేసిన నిర్ణయాలు సంక్షేమం, ప్రజల ఆకాంక్ష, ఈ రెండైనాక అధికారం అభివృద్ధి అభివృద్ధి కొరకు వేండు. కాబట్టి డెఫినెట్గా రాజశేఖర రెడ్డి సాబ్ ఆదర్శం తీసుకుంటారు.
ముఖ్యంగా అంటే ఏకే ఆంటోనీ లాంటి నిజాయితీపరమైనటువంటి రాజకీయ నాయకులతో కూడా, అంటే అప్పుడున్న రాజకీయ జాతీయ స్థాయిలో ఉన్న రాజకీయ ఉద్దండులతో కూడా మీకు మంచి సన్నిహిత సంబంధాలు ఉండేవని చెప్పి అంటారు. వారి ప్రభావం ఎంతవరకు ఉంది సార్?
డెఫినెట్గా అంటే నా ఆలోచన విధానం అటువంటి ఆలోచన విధానము, నా ఆలోచన విధానము నిజంగా మాట చెప్పాలంటే భారతదేశంలో కమ్యూనిస్ట్ మూవ్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత సోషలిస్ట్ కానీ కమ్యూనిస్ట్ కానీ చాలా పెద్ద పెద్ద నాయకులు జీవితం మొత్తం దానికి అంకితం చేసి నిజాయితీగా బతికిన ఆ తరం చూసి నేను. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో కూడా ఆంటోనీ లాంటి నాయకులు చాలామంది నేను చూసిన దగ్గరుండి, అవన్నీ కూడా నాకు ఆకర్షించినాయి. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ భావజాలము ప్రధానంగా అప్పుడు ఇంతవరకు ఇప్పుడు ఆ రోజుల్లో ఇందిరాగాంధీ నుంచి స్టార్ట్ చేస్తే ఈరోజు రాహుల్ గాంధీ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ భావజాలంలో మార్పు రాలేదు. మారిన పరిస్థితుల్లో విధానం మారింది కానీ భావజాలం మారలేదు. కాబట్టి డెఫినెట్గా I'm happy with this organization, I'm happy with the public.
Sir, ఒకానొక సందర్భంలో మహబూబ్నగర్ పురపాలక చైర్మన్ పీఠం అధిష్ఠించినప్పుడు అంటే ఆ సందర్భం ఎలా ఉండింది? మీరు సాధించాలనుకున్నవి ఆ సమయంలో సాధించగలిగారు?
అంటే ఆ రోజున్న పరిస్థితులు, ఆ రోజున్న ఆర్థిక వ్యవస్థ, ఆ రోజున్న రాష్ట్ర పరిస్థితులు నేను నిజంగానే అనుకునే చేయగలను చెప్పి నమ్మకం నాకు నాకు ఒక తృప్తి ఉంది నాకు. ప్రధానంగా మహబూబ్నగర్లో నీటి సమస్య చాలా పెద్ద ఎత్తున ఉండే.
సమస్యతో పాటు యావత్ తెలంగాణ యావత్ ఆంధ్రప్రదేశ్లో మహేందర్ నీటి సమస్య ప్రతి ఒక్కరు ప్రస్తావించేవాళ్ళు, వారానికి ఒకసారి నీళ్ళు రావాలనేది. కానీ ఆ రోజు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా, జయపాల్ గారు కేంద్ర మంత్రిగా, విఠలరావు గారు ఎంపీగా, పులివరణ గారు ఎమ్మెల్యేగా, అందరి సహాయ సహకారాలతో మహబూబ్నగర్ మున్సిపాలిటీకి రూపాయ ప్రజల మీద భారం పడకుండా దాదాపు వంద కోట్లు తీసుకొచ్చి అరవై నాలుగు కోట్లతోటి Koil Sagar Mahender lift irrigation complete చేసి ఆ రోజు డ్రింకింగ్ వాటర్ ఇచ్చినా అని చెప్పి తృప్తి నాకుంది. దాంతోపాటు డిఎఫ్ఐడి స్కీమ్స్ కానీ ఐహెచ్డిపి స్కీమ్స్ కానీ ఇంప్లిమెంట్ చేసి ఆ రోజున పరిస్థితుల్లో కేంద్రం ద్వారా రాష్ట్రం ద్వారా డబ్బులు తీసుకొచ్చి ఆ వ్యవస్థను బాగా చేసిన చెప్పి నమ్మకం ఉంది. ఈ టౌన్లో ఇంత పెద్ద టౌన్కు డంపింగ్ యార్డ్ లేకుండా మనకు, నేను రాగానే చేసిన మొదటి పని ఏంటంటే ఈ టౌన్లో ఉన్న డంపింగ్ యార్డ్ను ఇరవై ఐదు ఎకరాలు ఊరు బయట తీసుకుని డంపింగ్ యార్డ్ స్టార్ట్ చేసినాం. ఈ టైం టైం టౌన్ పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది, మారుతుంటే పరిస్థితులు ఉన్నాయి. కానీ నాకు మాత్రం ఐదేళ్ళు చేసిన నాకైతే తృప్తి అయితే నాకు ఉంది.
అయితే పేదల కోసం అంటే రాజకీయ, మీరు ఇంతకుముందే రాజకీయాలకు కొంత అర్థం మారింది సార్. అంటే రాజకీయాలు అంటే ఇన్వెస్ట్మెంట్స్ అండ్ ప్రాఫిట్స్ అనే రకంగా మారిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో నిజంగా డబ్బు లేనటువంటి డబ్బులు ఉన్నా కూడా అంటే మీలాంటి నిజాయితీ పరులు నెగ్గుకు రావడం అనేటటువంటిది ఒక కత్తి మీద సాము లాంటిది అని చెప్పి భావించవచ్చు.
అంటే ఒక్కటి లక్ష్యం పెట్టుకున్నాక ఒక నాయకుడు దానికి ఇవన్నీ అడ్డంకులు కావు, ఇవన్నీ తాత్కాలికం. నేను దాదాపు అంటే తొంభై రెండులో ప్రత్యక్ష రాజకీయాల్లో ఎలక్షన్లు పోటీ చేసిన, తొంభై నాలుగు ఎమ్మెల్యేలో పోటీ చేసిన, అంటే తొంభై రెండు నుంచి అంతకుముందు ఆర్గనైజేషన్లో పనిచేసిన, తొంభై రెండుకి డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీలో ప్రత్యక్ష రాజకీయాలు ఎన్నికలు పాల్గొంటూ వస్తున్నాం. మేము చాలామంది చూస్తాం. మేము మాకు ఏ రోజు అధికారం లేకపోతే అధికారం టెంప్ట్ కాలేదు మేము. ఏ రోజు వాళ్ళు అధికారం కొరకు మాకు బ్లాక్మెయిల్ చేస్తే మేము దానికి గురి కాలేదు. ఓ మనిషికి నిబద్ధత ఉంటే నాకు ఏదైనా సాధ్యం కాబట్టి నాది ఒక స్ట్రాంగ్ నమ్మకము. నేను కూడా ఇప్పుడు నేను మన నా యువమిత్రులకు పిలిపిస్తున్నా, అధికారం అనేది అది లక్ష్యమే కావద్దు మీకు. ఓ రాజకీయ పార్టీ లక్ష్యాలతో ఆశ ఆశలతో పనిచేసుకుంటూ పోతే ప్రజలకు ఇష్టం ఉంటే అధికారం ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలంటే ముందు రాజకీయ పార్టీని బలోపేతం చేయాలి. రాజకీయ పార్టీ వీక్ అయితే ప్రజాస్వామ్యం వీక్ అవుతుంది. ఆ లక్ష్యంతో పనిచేయాల్సి కోరుకుంటా.
ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, పోరాటం చేసేది కూడా కాంగ్రెస్ శ్రేణులే. అప్పుడు ఎలా ఉండింది సార్?
అంటే ఒక్కటి ఈరోజు చాలామంది మాట్లాడతారు కానీ తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు మొదటి నుంచి కూడా బీజాలు వేసింది వారు చిన్నారెడ్డి గారు, ఆయన కాంగ్రెస్ వాది. మల్లికార్జున్ గారు ఓ కాంగ్రెస్ వాది. తర్వాత రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేలతో ఫోరం ఏర్పడి తెలంగాణ ఆవశ్యకత గురించి చెప్పిండ్రు.
దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశంలో ఎల్లప్పుడూ ఇంతకు చెప్పిన ప్రజల ఆకాంక్షనే ప్రధానము. తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏముండే, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉండే, ఆ ఆకాంక్ష నెరవేర్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అధికారం ఉన్నా మేము ఆ రోజు ఈ జిల్లాలో ప్రధానంగా తెలంగాణ పాట పాడింది మేమే, బాటలు వేసింది మేమే. కాబట్టి ఈరోజు తెలంగాణ సాధనలో కేవలం ఈరోజు చెప్పుకోవచ్చు ఉద్యమ పార్టీగా కేసీఆర్ పనిచేసినా కాదని లేదు, చాలామంది కలిసి వచ్చారు. అసలు తెలంగాణ సమాజం మొత్తం కూడా జేఏసీగా ఏర్పడి గలవిప్పింది. ఆ రోజు మాట్లాడినరు, నిజంగానే వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటి ఇంటి గోడలకు ఒకళ్ళ నోరు వస్తే అవి కూడా తెలంగాణ కొడతాయని చెప్పి చెప్పారు. అది వాస్తవం. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రమే కాదు, ఈ దేశంలో ఉన్న సమస్యల పరిష్కారం కొరకు, ఔన్నత్యం కొరకు, ప్రజాస్వామ్యం కొరకు, పరి ప్రజాస్వామ్య పరిరక్షణ కొరకు, ప్రధానంగా ఈ రోజున రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఆ రోజు ఈ రోజు రేపు కూడా కట్టుబడి ఉందని తెలుపుకున్నాం.
సార్, డీసీసీ అధ్యక్షులుగా ఒబేదుల్లా కొత్వాల్ గారు ఎలాంటి సంతృప్తికరమైనటువంటి రోజులు గడిపారని చెప్పేసి?
అంటే నిజంగానే నా మొత్తం రాజకీయ జీవితంలో డీసీసీ డీసీసీ అధ్యక్ష పదవి అనేది ఉమ్మడి జిల్లాకు సంబంధించి నాకు చిన్న వయసులో పదవి వచ్చింది. అది చాలామంది పెద్ద పెద్ద మనుషులు చేసిన వాళ్ళు. కానీ రాజకీయ లక్ష్యం నాకు ఉంది కాబట్టి ఆ కేవలం ఆ పార్టీ భావజాలము, ఆ పార్టీ నాయకత్వానికి లోబడి ఈ జిల్లాలో ఉన్న చాలామంది యువకులకు రాజకీయంగా ఎదగడానికే ఒక కార్యక్రమం తీసుకున్నా. నేను అనుకుంటున్నా బహుశా మొత్తం తెలంగాణ రాష్ట్రం, మొత్తం తెలంగాణ ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం పెద్ద ఎత్తున మేము చేసినాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా నా అధ్యక్ష నా అధ్యక్షతన పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేసినాము. దాని తర్వాత ఈ జిల్లాకు పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి రావడము, నేను ఆయన వెంబడి వైస్ ప్రెసిడెంట్ రాష్ట్రానికి పోవడము, నిజంగానే నాకు ఆర్గనైజేషన్ నుంచి చాలా తృప్తి ఉంటుంది, ఇప్పటికి ఉంది.
సార్, కొత్వాల్ గారు ఏదైనా ఒక విషయాన్ని అధ్యక్ష డీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు అధికార పక్షంపై, అప్పుడున్నటువంటి అధికార టీఆర్ఎస్పై అంటే అగ్రెసివ్గా వెళ్ళలేదు, ఓ అంటే వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శలకు దిగలే దిగలేదు. అంటే ఇది కొంత ఆయన స్వార్థం దాగుందనేటటువంటిది ఒక వర్గం వాదన. దీన్ని మీరు ఎలా చూస్తారు సార్? అప్పట్లో
అంటే బేసికల్గా నేను రాజకీయ నాయకుడిని, ఓ రాజకీయ పార్టీ కట్టుబడి పనిచేస్తూని, ప్లస్ ఓ రాజకీయ పార్టీకి నాయకత్వం వహిస్తూని. దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ పార్టీలో అటువంటి నాయకత్వం ఏర్పడము, వాళ్ళు కేవలం వ్యక్తుల మీద దుష్ప్రచారం చేయడము, ఆ భాష మా మారడము, వ్యక్తి స్వార్థాల కొరకు ఒక్కొక్కరు తిట్టుకోవడము, నేను దేన్ని సహించేది లేదు. నేను ఏం మాట రాజకీయంగా రాజకీయంగానే మాట్లాడినా. వాళ్ళు తప్పు చేస్తే అధికారం ఉన్నప్పుడు ఆ తప్పు మాట్లాడినా. ఆ వ్యక్తి ఎవరో ఎమ్మెల్యేనో మంత్రి కాదు నాకు ముఖ్యం, వ్యవ వ్యవస్థ వ్యవస్థగా మాట్లాడినా.
వ్యవస్థను
ఈరోజు చాలామంది అనుకుంటారు అంటే దురదృష్టం, దానికి ఏం చేయలేము. అంటే కొత్త నాయకత్వము వాళ్ళకి ఏముందంటే ఏమో తిడితే రాయ నాయకులతమని, ఏమన్నో దుష్ప్రచారాలతో నాయకత్వం అని చెప్పి అగ్రెసివ్గా ఏదో మాట్లాడితే యూట్యూబ్లో వస్తుంది, తర్వాత దాంట్లో వస్తుంది అంటారు. దాన్ని దాన్ని నమ్మేవాడిని కాదు. నేను ఒకటే నమ్ముతా, మేము వచ్చింది ఆ వ్యవస్థ మార్పు కొరకు, ప్రజల పక్షాన మాట్లాడనీకే, అదే లైన్లో ఉన్నాం అంతే.
సార్, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని గౌరవించి ఆ స్థానంలో అది మిమ్మల్ని నిలిపారు. ఈ పదవీ కాలం ఇది ఎలా అనిపిస్తుంది సార్?
ఒకటే, పదవి అనేది ఒక బాధ్యత, నాకు ఇచ్చిన బాధ్యత ఆయన. నాకేం పదవి మీద పదవి అని కాదు, బాధ్యత. డిఫరెంట్గా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భావజాలం అనుకోండి, తెలంగాణ ప్రజల ఆకాంక్ష అనుకోండి, ప్రధానంగా బడుగు బలహీనంగా ఉన్న సమాజాన్ని దాన్ని ఆర్థికంగా ఎదిగేయాలనేది భాగం. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఒక భాగం దాంట్లో. దానికి ఈరోజు బాధ్యత వహిస్తున్నాం. మొదటిసారిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో వాళ్ళ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాల్లో దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు యువకులకు, యువతులకు రాజీవ్ యువ యువ వికాస్ కింద ఈరోజు రుణాలు మంజూరు చేసి వాళ్ళకి సెల్ఫ్ ఎంపవర్డ్ చేయడానికి ఆ ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు ఏమైనా తెలియని విషయం ఏంటంటే, ప్రధానంగా ముస్లిమ్స్లో చాలామంది ఇప్పటికీ కుగ్రామాల్లో ఉండి, అటవీ ప్రాంతం దగ్గరుండి అసలు ఆ ముస్లిం కల్చరే మర్చిపోయి వాళ్ళ జీవనోపాధి కొరకు ఏనుగును ఆట ఆడిపించడము, కోతులను ఆట ఆడిపించడము, పాములు ఆట ఆడిపించడము, తేళ్లు పట్టడము, బయట రోడ్డు పక్కన కలాయి చేసుకోవడము, సర్కస్లో పనిచేయడము, దాంతో రాయి కొట్టడము, ఇటువంటి హార్డ్ జాబ్ చేసుకుని బతుకుతుండ్రు. నేను బాధ్యత తీసుకున్న తర్వాత వాళ్ళని గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా ఆర్థికంగా రాష్ట్రం తరఫున సబ్ టోటల్ సబ్సిడీతోటి ఓ కుటుంబానికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేసి వాళ్ళకి ఏదో చిన్న వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేసి ప్రయత్నం చేస్తున్నాము. నేను వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో లక్ష మంది కుటుంబాలకు, మైనార్టీ కుటుంబాలకు, దాంట్లో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, బుద్ధులు ఉన్నారు, జైన్స్ ఉన్నారు, సిక్కులు ఉన్నారు. లక్ష మంది కుటుంబాలకు నలభై యాభై వేల మందికి రాజీవ్ యువ యువ వికాస్ కింద, నలభై మూడు వేల మందికి కుట్టు మిషన్ల ద్వారా, ఒక ఐదు వేల మందికి వీడోస్ వితంతులకు పెన్షన్, అది మళ్ళీ ఒకటేసారి ఒక స్మాల్ బిజినెస్కు డబ్బులు ఇవ్వడము, వెయ్యి మందికి ఈ నేను చెప్పిన సంకర జాతి ముస్లిమ్స్కు ఇవ్వడము, అట్లా ఆరు వేల మందికి యూత్ యూత్కు ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడము. దాదాపు ఒక సంవత్సరంలో సంవత్సరం సంవత్సరం మూడు నెలల్లో ఒక లక్ష మంది కుటుంబాలకు ఆర్థిక ఆర్థిక సాయం చేయడం అనేది చాలా గొప్ప అని నేను అనుకుంటున్నా. డెఫినెట్లీ ఈ ఆశయంతో నాకు, ఏ నమ్మకంతో నాకు ముఖ్యమంత్రి గారి బాధ్యత అప్పచెప్పారో దాన్ని నిజంగానే బాగా చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
చివరిగా చెప్పండి సార్, ఈరోజు రాజకీయాల్లోకి రావటం అంటే డబ్బులు ఉంటేనే, అంటే డబ్బులు పోగేసుకోండి, ఓ పది రూపాయలు పోగేసుకుంటేనే రాజకీయాలకు రండి అని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. కానీ డబ్బులుంటేనే రాజకీయాలా, లేకపోతే రాజకీయాల్లోకి యువత, ఔత్సాహికమైనటువంటి యువత రావడానికి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్?
నిజంగా ఈ సమాజంలో అన్ని పక్షాల రాజకీయ అన్ని అన్ని భావాల రాజకీయ నాయకులు ఉండాలి. అంటే కమ్యూనిస్ట్ రాజకీయ నాయకులు ఉండాలి, సోషలిస్ట్ రాజకీయ నాయకులు ఉండాలి, సమాజ మార్పు కొరకు పనిచేసే వేరే పార్టీ నాయకత్వం ఉండాలి. అయితే చివరికి ఈరోజు ఏమైంది, కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులు సమాజ మార్పు కొరకు పనిచేస్తే వాళ్ళు చేసే పోరాటము ఈ సాంఘిక ఈ సామాజిక పోరాటం కానీ గుర్తించకుండా వాళ్ళు కాల్చి చంపడము, చంపిన తర్వాత శవాలు కూడా ఇంటికి వాపసు చేయకపోవడము. పోనీ ప్రభుత్వం అట్లా చేస్తుందంటే మావోయిస్టులు కూడా కనీసము మారిన పరిస్థితుల్లో పందా మార్చుకొని వేరే ఏమన్నా లైన్ మారుస్తుంటే వాళ్ళు అట్లా ఉండడము. దాని తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలకు ఉన్న విద్యార్థులు విద్యార్థి సంఘాలు బలో మళ్ళీ మరి వీక్ బలహీన కావడము, వీక్ కావడము, అసలు రిక్రూట్స్ లేకపోవడము. ఇంకా అధికార పార్టీలో ఉన్న వాళ్ళకు చాలామంది యువకులు, మెజారిటీ యువకులు ఈరోజు నేను కౌన్సిలర్ కావాలన్నా ఎంపీటీసీ కావాలన్నా వాళ్ళు ఆలోచిస్తుంటారు. నిజంగా దురదృష్టం అనిపిస్తుంది నాకు. కాబట్టి నేను సుదీర్ఘ రాజకీయాల్లో పనిచేసిన కాబట్టి, వివిధ సంఘాల్లో వివిధ దాంట్లో పనిచేసిన కాబట్టి నేను ఎప్పుడైనా యువత యువతకు నేను అప్పీల్ చేస్తున్నాను, రాజకీయాలు రానికి డబ్బులు అవసరం లేదు. రాజకీయాలు వచ్చి ఆ సమాజం కొరకు మార్పు చేయడానికి ఏదో ఒక వంతుగా ఆ రాజకీయ పార్టీలు ఉంటే రాజకీయ పార్టీ పరంగా, ఓ సంఘం ఉంటే సంఘం పరంగా, వ్యక్తి ఉంటే వ్యక్తి పరంగా అందరూ కూడా రాజకీయాన్ని రాజకీయాలు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నా. అవసరం ఉంది. ప్రధానంగా కొద్ది కొద్ది చదువుకున్న వాళ్ళు, సమాజాన్ని మీద అవగాహన కలిగిన వాళ్ళు తప్పకుండా రాజకీయాలు రావాలని కోరుకుంటున్నాను.
Thank you thank you sir. T S News మరోసారి మీకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది. మీరు భవిష్యత్తులో మరిన్ని మహోత్కృష్ట స్థానాల్ని చేరుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటుంది.
Thank you boss. Thank you.
ఇది కొత్వాల్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారికి విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. విద్యాధికులైనటువంటి ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో యువత ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి. రాజకీయాలని యొక్క నిర్వచనం కూడా మార్చాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సినారియాలో డబ్బులు కేంద్రంగా రాజకీయాలు జరుగుతున్నాయి. అది కూడా మారాల్సిన అవసరం ఉంది. రాజకీయ స్వరూపాన్ని మార్చాలి. బా మరో అద్భుతమైనటువంటి భారతాన్ని ఆవిష్కృతం చేయాలంటే ఖచ్చితంగా యువత రాజకీయాల్లోకి రావాలని చెప్పేసి, ఆ రాజకీయాల్లోకి వచ్చే క్రమంలో తన జీవితమే ఆదర్శం అని చెప్పేసి ఆయన మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో Venkatesh, T S News, Mahabubnagar.